M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు kommu gopal సతీమణి ఎల్లమ్మ ప్రథమ వర్ధంతికి మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే, cpm రాష్ట్ర కార్యవర్గ సభ్యులు julakanti rangareddy హాజరయ్యారు. ఈ సందర్భంగా అమరులకు విప్లవ వందనాలు చేస్తూ వాళ్లు కలలుగన్న సమాజం కోసం ఉద్యమించక తప్పదని అన్నారు. తొలుత cpm రాష్ట్ర, జిల్లా నాయకులను జాజిరెడ్డిగూడెం మండల cpm పార్టీ సాదరంగా ఆహ్వానించింది. ఈ కార్యక్రమంలో కొలిశెట్టి యాదగిరిరావు, నెమ్మాది వెంకటేశ్వర్లు, మట్టిపల్లి సైదులు, కోట గోపి, వజ్జే శ్రీనివాస్, వజ్జే వీరయ్య, నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, కొమ్ము విజయ్, సిగ రవి, శ్రీను, రవి సుందర్, చనపోయిన వీరయ్య, సిగ శ్రీకాంత్, చింతల పెదరాములు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లమ్మ గారికి సాధిస్తాం. కామ్రేడ్ కొమ్ము ఎల్లమ్మ గారిని సాధిస్తాం. కొమ్ము ఎల్లమ్మ గారి ఆశయాలను జోహార్. కామ్రేడ్ కొమ్ము ఎల్లమ్మ గారికి సాధిస్తాం. kommu gopal గారి ఆశయాలను జోహార్. అమర వీరులకు వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలని, సాధిస్తాం అమరవీరుల ఆశయాలని. క్రీస్తు శేషురాలు కామ్రేడు ఎల్లమ్మ గారు ఆమె కరోనా సమయంలో అనారోగ్యానికి గురై చనిపోవటం అనేది జరిగింది. ఆమె వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఆమె భర్త అయినటువంటి వీర తెలంగాణ సాయుధ పోరాట యోధుడు గోపాల్ గారు తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి నాయకుడు. వీరిద్దరు కూడా ఆనాడు అనేక నిర్బంధాలని, దాడులు, దౌర్జన్యాలను కూడా తట్టుకొని ఎదుర్కొని ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. చివరిదాకా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఎత్తిన ఎర్రజెండా దించకుండా చనిపోయేదాకా కూడా వీళ్ళు అనేక త్యాగాలు చేసినటువంటి నాయకులు గోపాల్ గారు కానీ, తర్వాత ఎల్లమ్మ గారు కానీ.
అందుకనే వీళ్ళ యొక్క త్యాగాలు ఏనాటికి వృధా కావు. వాళ్ళు ఆశించినటువంటి సమాజము, రాజ్యం అనేది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఈనాటి పాలకులు ఎప్పటికప్పుడు ప్రజల్ని నమ్మించి తర్వాత ఓట్ల స్కీములు తీసుకొచ్చి అనేక రకాల భ్రమలకు గురి చేస్తూ అనేక సెంటిమెంట్లను ఉపయోగించి రాజ్యాలు వెళ్తూ ఉన్నారు. కానీ ప్రజల్లో అనేక రకాల అసమానతలు, పెద్ద ఎత్తున అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి. నిరుద్యోగం పెరుగుతూ ఉంది, పేదరికం పెరుగుతూ ఉన్నది, నిరక్షరాస్యత అనేది పరిష్కారం కాలేదు. అనేక సమస్యలు ప్రజల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని ఈనాడు మోసపూరితంగా ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలో ఉన్నటువంటి పాలకుల యొక్క నిజాలు తెలుసుకొని తప్పకుండా మళ్ళీ తిరుగుబాటు అనేది చేస్తారు. ఆనాడు సాగినటువంటి సాయుధ పోరాటం లాంటి పోరాటాలే మళ్ళీ కూడా వస్తాయి. వాళ్ళు ఆశించినటువంటి సమసమాజం, దోపిడీ లేనటువంటి సమాజం అనేది వస్తుంది. అది ఎర్రజెండా ద్వారానే సాధ్యమవుతుంది తప్ప ఇంకోటి కాదు. మధ్యలో ఎన్ని జెండాలు వచ్చినా, ఎన్ని పార్టీలు వచ్చినా కూడా మధ్యలోనే పోతాయి తప్ప ప్రజలందరి సమస్యలు పరిష్కారం కావాలంటే, దోపిడీ లేని సమాజం రావాలంటే అది ఎర్రజెండా ద్వారానే సాధ్యమవుతుంది. అందుకనే ఎల్లమ్మ గారి, గోపాల్ గారి యొక్క త్యాగాలను మర్చిపోకుండా వాళ్ళు ఎత్తినటువంటి జెండా మన చేతికి ఇచ్చారు కాబట్టి ఆ జెండాని భుజాన్ని వేసుకొని వాళ్ళకు వారసులుగా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, jajireddy gudem ఉన్నటువంటి కామ్రేడ్స్, ఈ ప్రాంతంలో ఉన్న కామ్రేడ్స్ అంతా కూడా మరి వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికులాగా పనిచేయాలని చేస్తారని చెప్పి ఆశిస్తూ ఎల్లమ్మ గారికి, గోపాల్ గారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాప సానుభూతి తెలియజేస్తాము. జో గోపాల్ గారికి, ఎల్లమ్మ గారికి సాధిస్తాం మీ ఆశయాలని.
సాధిస్తాం, సాధిస్తాం.
రైట్.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.